నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మున్సిపాలిటీ అధికారులు క్లీనింగ్ కార్యక్రమాలు అయితే చేపట్టారు. ఎక్కడైనా సరే రోడ్లపైన పాడుబడిన వాహనాలు కనపడితే కానీ వాటిని తొలగిస్తూ ఉన్నారు. చాలా చోట్ల రోడ్లపైన మనం చూసుకుంటే పాడుబడిన కార్లు ఏవైతే ఉన్నారో రోడ్లపైన దాని యజమానులైతే అలాగే వదిలేసి ఉన్నారు. చాలా సంవత్సరాలుగా అలాగే ఉండడంతో అయితే అధికారులైతే ఆ యొక్క వాహనాలను తొలగిస్తూ ఉన్నారు. వివరాలకి వెళితే ప్రజా పరిశుభ్రత, మున్సిపల్ రోడ్ల అక్రమ ఆక్రమణకు సంబంధించిన ఉల్లంఘనలు తొలగించడానికి కువైట్ మున్సిపాలిటీ అధికారులు కువైట్లోని అన్ని ప్రాంతాలలో తనిఖీలను ముమ్మరం చేశారు. నగర పరిశుభ్రత మెరుగుపరిచే ప్రయత్నాలలో భాగంగా ఉల్లంఘించే వారిని కఠినంగా పర్యవేక్షించడం, చట్టపరమైన చర్యలు తీసుకోవడం లక్ష్యమని చెప్పేసి పబ్లిక్ క్లీనిక్నెస్ రోడ్ ఆక్యుపెన్సీ విభాగం డైరెక్టర్ ఫైసల్ ఆల్ ఒతైబీ గారు తెలిపారు. ప్రస్తుతం తాజాగా నిర్వహించిన తనిఖీలలో తొంభై ఏడు రోడ్డుపైన వదిలివేయబడిన లేదా చెడిపోయిన వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే మూడు వందల ఎనభై వాహనాలకు హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లోని ప్రవాసులు నివసించే ప్రాంతాలలో కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మీకు సంబంధించిన ఏవైనా వాహనాలు ఉంటే రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.